మాన్యులు గౌరవ మన మరి పి గన్నవరం మరి మండల ఎమ్మెల్యే గారు అయినటువంటి గిడ్డి సత్యనారాయణ గారు మనతో మాట్లాడతారు. వారికి సమాధానిస్తా ఉన్నాం.
ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. లోకరక్షకుడు జీసస్ క్రీస్తు. జీసస్ క్రీస్తు ఒక ప్రాంతానికి, ఒక దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. లోకరక్షకుడు అంటే ఈ లోకానికే రక్షకుడు. ఆయన రక్షకుడిగా మనకి పుట్టినటువంటి ఈ డిసెంబర్ నెలలో ప్రపంచం యావత్తు ఈ ఆయన పుట్టినరోజు పండుగ జరుపుకుంటుంది కాబట్టి అటువంటి పండగకి నన్ను మీరు ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇకపోతే దైవజనులు చాలామంది ఉన్నారు. ఇటువంటి దైవజనుల మధ్యలోకి వచ్చి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నా. ఎందుకనంటే దేవుని బిడ్డగా పాస్టర్స్ గారు వచ్చి మీరు రావాలి క్రిస్మస్ పండుగకి తప్పనిసరిగా మా ఊరు ముంజవరం రావాలంటే వస్తానని మాట ఇచ్చా. మీ అందరిలో ఒకటిగా క్రైస్తవుడిగా మీ ముందుకు వచ్చాను. చాలా సంతోషం. ఇటువంటి క్రిస్మస్ పండుగలు మన నియోజకవర్గంలో ఎక్కడ జరిగినా కూడా అటెండ్ అవుతాను. అందుచేత నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎమ్మెల్యే గారు చక్కటి మరి గ్రీటింగ్ తెలియజేశారు. ఎందుకంటే వారు కూడా దేవునిలో ఎదుగుతున్నటువంటి వ్యక్తి కనుక దేవుని గురించి తెలుసు. ఆయన లోక రక్షకుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Happy Christmas, happy Christmas, happy happy Christmas. Kashi గారి కాశీ గారికి వందనాలు చేస్తాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రభు దీవించి ఆశీర్వదించిన గాక. మరి మా యొక్క గ్రామంలో ఇటువంటి ఘనమైన కార్యం జరగడానికి దేవుడు కృప చూపించారు. వచ్చిన వారందరికీ కూడా పేరు పేరు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి జోన్ మరి ప్రెసిడెంట్ గారు అయినటువంటి భూషణ గారికి వందనాలు. అలాగే మండల సెక్రటరీ అయినటువంటి మధు మరి మాస్టర్ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే జిల్లా సెక్రటరీ అయినటువంటి అబ్రహాం బిన్ని గారికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే జిల్లా నాయకుడైనటువంటి అజరా గారికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే జే మరి జోన్ నాయకుడైనటువంటి జాన్సన్ గారికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి గన్నవరం మండల పాస్టర్ బషీర్ గారికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే మరి మండలం అటువంటి మీడియాకి మరి ప్రతినటువంటి పీటర్ గారికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వచ్చింది మీకు అందరికి వందనాలండి. అయ్యగారికి మేము చర్చ్ గురించి మరి దైవాల రాంబాబు గారు ఎప్పుడో చెప్పారు, మేము పైన షెడ్ వేయిస్తామని చెప్పారు. ఎస్టిమేషన్ వేయమని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారంట, ఎమ్మెల్యే చెప్పారంట ఎస్టిమేషన్ వేయమని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వారి ద్వారా ఇక్కడ ఘనమైన కార్యం జరిగించును గాక. దేవుని స్తోత్రం. అంబాజీపేట మండల పాస్టల్ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ కూడి ఉన్నాం కనుక మరి కమ్యూనిటీ హాల్ కూడా కోరుతూ ఉన్నారు మా యొక్క దైవజనులందరూ కూడా. అంబా అంబాజీపేటలో స్థలం కూడా ఒకప్పుడు కేటాయించడం జరిగిందండి. దేవుని చిత్తమైతే అయ్య గారి ద్వారా, సార్ ద్వారా ఆ కార్యక్రమం జరిగేట్లుగా మనం అందరం
కమ్యూనిటీ హాల్ గురించి చెప్పడం జరిగింది. అయితే ఎలక్షన్కి ముందు చెప్పాను, తర్వాత కూడా చెప్తున్నా. నాలుగు మండలాల్లో ప్రత్యేకించి క్రైస్తవులకు సంబంధించి మండలానికి ఒక కమ్యూనిటీ హాల్ తప్పనిసరిగా మీరు సైట్ కాక చూస్తే ఇమీడియట్గా కమ్యూనిటీ హాల్ పూర్తి చేసేటట్లు చేస్తా. ఒక ఒకవేళ సైట్ లేకపోతే కొద్ది లేట్ అవుతుంది సైట్ చూసి కమ్యూనిటీ హాల్ తయారు చేయడానికి. అంచేత అంబాజీపేటలో సైట్ ఉన్నది అంటున్నారు కాబట్టి త్వరలోనే మీరు దానికి ఎస్టిమేషన్ వేసి ఇప్పిస్తే నేను తప్పనిసరిగా అది తొందరగా కంప్లీట్ అయ్యేటట్లు చేస్తాను.
Thank you. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎమ్మెల్యే గారి యొక్క గౌరవాధ్యక్షుడైనటువంటి ఎమ్మెల్యే గారి ద్వారా పలికిన మాటను బట్టి ప్రభువు మహిమ పొందుగాక. మరి మన ఈ యొక్క క్రిస్మస్ వచ్చినటువంటి దైవజనుల్ని సిరి సత్కారంతో మనం మరి సత్కరిద్దాం. వారిని హైదరాబాద్ సాల్వ్ కప్పుతూనే సపోర్ట్ కొడదాం. అలాగే సర్పంచ్ గారి, మా యొక్క ముంజవరం సర్పంచ్ గారిని కూడా.